ప్రపంచవ్యాప్తముగా ప్రధానంగా భారతదేశంలోనూ మన ఆంధ్రప్రదేశ్ మన గుంటూరు జిల్లాలో గుంటూరు పట్టణంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. గుంటూరు జిల్లాలోనే ప్రప్రథమంగా విశ్వమాత వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు చిన్నగుడిగా ఖ్యాతి వహించిన దేవస్థానంలో ఈ రోజున అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఈ దేవస్థానం అధ్యక్షులుగా ఉన్నటువంటి గురుప్రసాద్ గారు, కార్యదర్శిగా ఉన్నటువంటి శ్రీనివాస్ గారు కూడా ప్రతి సంవత్సరం ఒక వినూత్నమైన వ్యవస్థను ఇక్కడ ఏర్పాటు చేస్తూ వారు భక్తులకి దైవ దర్శనంతో పాటు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కలిగిస్తున్నారు. ఈసారి ఆ మహాకైలాసాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేశారు అన్నట్లుగా మంచు కొండలతో, చల్లని వాతావరణంతో మనలో ఉన్న దుష్టగుణాలను తీసివేసి సద్గుణాలను ప్రవేశపెట్టుకునే అవతార విశేషం ఇవాళ అమ్మవారు మహిషాసురమర్దిని అవతారంలో దర్శనమిస్తున్నారు. ఈ దేవస్థానం ఇతోధికంగా పురోభివృద్ధిలోకి రావాలని విచ్చేసిన భక్తులకి, కమిటీ వారికి కూడా అమ్మ వాసవాంబ సంపూర్ణ అనుగ్రహాశీస్సులు లభించుగాక. శుభం భూయాత్.